ఎందుకు చేస్తున్నాం చెప్పాలి. ఆ, నా- పర్వాలేదు, నువ్వు చెప్పరా. ఎందుకు అమ్మా?
Very good, very good.
దోమలు రాకుండా. Very nice.
Sir second.
ఏం పేరు నీది? వినీష. ఏం చదువుతున్నావు? Third class. ఎక్కడ? తేజస్వి high school. నిన్న జరిగింది ఎక్కడ?
అదే.
ఆ, అల్లనేనా?
అదే.
మొత్తానికి సెలవు ఇచ్చినట్టు పిల్లలకి. ఓకే. సో ఒక్కొక్క ఒక్కసారి పిల్లలకి అంటే మీరు అది వాడుకో అట్లా
మీ ఊరు ఎవరా? దూరదర్శన.
అక్క sir Rajesh, tenth assistant Rajesh, Shankesh Rajesh.
నువ్వు ఆడుకుంటున్నావు కదా, ఇక్కడ ఆడుకుంటాడు కదా, దీనికి తెలియదు కుట్టేది. ఇగో ఇక్కడ నుండి ఇక్కడికి, అక్కడ నుండి అక్కడికి, మెడ భాగం, ఇగో ఈ భాగం దోమ ఎక్కడో ఒక దగ్గర కుట్టిన తర్వాత తెలుస్తుంది అది పోయేటప్పుడు.
Rajesh ఇటు నేను మీతో సార్ ఫోన్ నాకు.
సో కాబట్టి సాధ్యమైనంత వరకు ఇంటికి పంపించినప్పుడు ఓడోమాస్ అని ఒకటి దొరుకుతుందమ్మా.
చెప్పమ్మా. సార్.
ఆ? సో అది కొనండి మీరు, పెద్ద ఖర్చేం కాదు. ఇది రాసి పంపిస్తే పిల్లలకి బహుశా ఈ వాసన చూస్తే కూడా ఏం కాదు. సో మీరు బడి నుండి ఇంటికి వచ్చే వరకు కూడా దోమలు కరవు. తర్వాత దోమ తెర కొంచెం వాడుకోండి. ఇళ్ళల్లో మంచిగా ఉన్నాం కదా అని మంచిగానే ఉన్నాయి దోమలు లేదని భ్రమ పడకండి. అవి అట్లా చ- అది ఉంటే కూడా నీకు దోమలు పెరుగుతుంది, మంచి నీళ్ళనే పెరుగుతుంది అది. ఇగో ఈ కూలర్ ఇళ్ళ కూడా ఉన్న ఆ?
వాటర్ లేవు సార్. వాటర్.
ఆవాసాలు ఇవి.
గడ్డి తీసేస్తాను వాటర్.
ఉమ్, ఈ గడ్డి కూడా అంటే కొంచెం వీలు దాన్ని చూసుకోండి. మన ఒక పాము కరిచింది ఒక పిల్లగానికి. ఆ?
ఇక భీమవరం వాళ్ళు భీమవరం వాళ్ళు పోతే బయటికి వెళ్ళాలి మళ్ళీ.
సో ఆ.
మా అక్కడనే కట్ట కిందనే.
ఎక్కడ అది మీ ఇల్లు? ఎవరికి ఇల్లు వస్తుంది?
నేనే అస కళ్యాణ్ ట్రక్కింగ్.
పల్లె వేలుపులకు వస్తారా?
మళ్ళీ.
సరే, ఒక రోజు వస్తా. సార్ చూడండి, ఇక్కడ నీళ్ళు మీరు లీక్ కాకుండా చూసుకోవాలి. మూత పెట్టండి మంచిగా, దోమలు పెరగకుండా.